Varshitha road మీద నైట్ పన్నెండు గంటలకి ఇంటికి డ్రాప్ చేయండి అని చెప్పి ర్యాండమ్ పర్సన్స్కి, అన్కౌంట్ పర్సన్స్కి అడిగితే వాళ్ళు ఏం చేస్తారు?
బండి ఆగి, బండి ఆగిందావు.
నేను
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ బర్త్డేకి వెళ్ళా, అందుకని లేట్ అయింది. ఇంట్లో చెప్పకుండా వచ్చాను.
ఓకే.
ఇంట్లో చెప్తే మమ్మీ కొడుతుందని.
ఉంది ఉంది, రైట్ రైట్.
కొంచెం నన్ను తీసుకోపోయినప్పుడు ఎట్లా అయింది చూసినా?
మిస్ అయింది అనుకో, పుంగి వల కొడతారు, చెప్తున్నా.
బాబు
ఆహా కాదన్న, మమ్మీకి చెప్పకుండా ఇక్కడికి వచ్చినా నేను బర్త్డేకి. చెప్తే మమ్మీ పంపించట్లేదు అందుకని.
మళ్ళీ చెప్పి రావాలా కదా, మళ్ళీ ఇంకా టెన్షన్ కాడా.
ఏమైంది? ఇటు ఎందుకు పోతున్నారు? ఇటేనా?
అన్న ఈడ వదిలేండి అన్న నన్ను, ప్లీజ్ అన్న వద్దు.
ఏం కాదమ్మా, మార్నింగ్
రెండు బండ్లు
రెండు బండ్లు.
పట్టుకో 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 పట్టుకో. వీడియో ఏంటంటే, Varshitha రోడ్డు మీద నైట్ పన్నెండు గంటలకి ఇంటికి డ్రాప్ చేయండి అని చెప్పి ర్యాండమ్ పర్సన్స్కి, అన్కౌంట్ పర్సన్స్కి అడిగితే వాళ్ళు ఏం చేస్తారు? ఇంటికి తీసుకెళ్ళి డ్రాప్ చేస్తారా, లేదంటే ఎత్తుకుపోయి ఏదైనా చేస్తారా అనేది ఈ వీడియోలో మనం చూడొచ్చు. ఈ మొక్కతే ఉంటుంది, దూరంగా ఇక్కడ ఉంటుంది. ఒక కార్ అక్కడ ఉందా, ఆ కార్లోంచి మనం కెమెరా వీడియో తీయచ్చు. మనోడు ఏం చేస్తా అంటే, మా కార్తీక్ ఏం చేస్తా అంటే బండి మీద ఉంటాడు. ఎందుకంటే మనం కొన్ని ప్లేసుల్లో కార్ యూటర్న్ తీసుకున్నప్పుడు మళ్ళీ మిస్ అయిపోయింది అనుకో, కోరిస్తే కూడా మిస్ అయిపోద్ది.
తీసుకోవాలి,
కాబట్టి ఇప్పుడు మనోడు ఏం చేస్తాడంటే బండి మీద చేంజ్ చేస్తాడు.
ధైర్యంగా ఉండాలి Varshitha, భయపడుతుంది మన.
అవును, ఆ ప్లేస్లో తెలిసిపోతుంది.
ఇంతమంది ఉన్నాం.
అసలే మొన్న మా సికింద్రాబాద్లో ఇక్కడ ఏదో జరిగిందంట.
సికింద్రాబాద్ లో సీరియల్ కిల్లర్ ని పట్టుకుర్రు. కాదు నిజం.
ఇప్పుడు ఎవరన్నా అడిగితే ఏం చెప్తావు? ఎందుకు ఎక్కడ ఉన్నావు అమ్మ అంటే?
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన బర్త్డేకి మమ్మీ పంపించలేదు, చెప్పకుండా వచ్చేస్తా.
చెప్పకుండా వస్తుందని చెప్తావా? రైట్, అట్లనే చెప్పు. ఎక్కడి నుంచి ఎక్కడికని చెప్తావు అంటే కోకోకోలా ఫ్యాక్టరీ అని చెప్పు.
కంపెనీయా? అక్కడ చెప్పు, అక్కడ ఇల్లు పక్కన ఇల్లు అని చెప్పు. వాడు తీసుకెళ్ళడానికి మేము వెనకాల వస్తాం, నువ్వేం భయపడకు,
టెన్షన్ తీసుకోకు.
ఇక్కడ ఒక్కదానే ఉండు, బండ్లు వచ్చినప్పుడు ఆపు, ఆపు, లేకపోతే ఆగితే ఓకే, లేకపోతే ఆపు, సరేనా?
భయపడక ఏం కాదు, మేము అందరం ఉన్నాం.
ఇగో నేను వెనకాలనే ఉంటా,
నువ్వేం భయపడకు. నీకు కెమెరా ఇచ్చా, రికార్డింగ్ ఇచ్చా, వాళ్ళు మాట్లాడినా మేము వెనకాలే ఉంటాం, సరేనా? నాకు తెలిసి మరి మన సోషల్ మీడియా చెప్తారు కదా కామెంట్లో, ఎవరన్నా రేప్ చేస్తే అది చేస్తే చంపేయండి చంపేయండి అంటారు. అది ఓన్లీ సోషల్ మీడియా దాకానే, ఆన్లైన్ ఓన్లీ. బై ఆఫ్లైన్ వేరే ఉంటుంది. అమ్మాయి కనిపిస్తే తీసుకెళ్ళిపోతాం. ఆన్లైన్లో అయితే దాని అమ్మ అమ్మ అని చంపేయాలంటాం. కానీ ఆఫ్లైన్లో ఏం చేస్తాం, ఈ అమ్మ మంచి కిలాడు కెత్త దొరికింది దీన్ని తీసుకెళ్ళిపోవచ్చు అనుకుంటాం. కాబట్టి మేము ఎక్కువ చూడచ్చు. ఆ దగ్గర అనుకో, ఆ ముందుండు, బాగా బ్రిడ్జ్ ఉంది ముందుండు,
బ్రిడ్జ్ కొంచెం మీద ఉంటా, బ్రిడ్జ్
కొంచెం ముందుండు, కొంచెం ముందు ఆ బండి ఉంది అక్కడ ఉండు, సరేనా?
లాస్ట్ టైం నాకు కూడా ఇట్లనే నించోబెట్టారు.
కాపాడినామా లేదా అటు ఇటు తిరిగి?
ఎందుకన్నా చిన్న పిల్ల
Experiment by social experiment.
కాలి పిల్లి వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద లొల్లిలు పెట్టుకుంటారు, అవసరమా మనకి?
మీరే
ఆల్రెడీ సోనం కడిగిండ్రు, ఆమెనేమో చెయ్య అన్నది.
ఆ Babbu వాడు వద్దన్నాడు, చెయ్య అనలే, Babbu వాడు వద్దన్నాడు,
Babbu వాడు వద్దన్నందుకే కదా చెయ్య అన్నది.
ఇప్పుడైతే కెమెరా స్టార్ట్ చేసాం. ఇదిగో ఆ Varshitha అయితే అక్కడ ఉంది, ఇక్కడ తీసురా, కనిపిస్తుందా? కార్లో అయితే కెమెరా పెట్టాం. Varshitha చూడు ఎంత దూరం ఉందో. మనోడు కార్తిక్ అయితే ముందు ఎక్కడో అక్కడ ఉన్నాడు, అగో అక్కడ ఉన్నాడు, అగో కనిపిస్తుందా? రైట్ అక్కడ ఉన్నాడు. ఏమైతే భయపడుతుంది అనుకుంటా బాగా.
మరి భయం కాదా నా చిన్నపిల్లకి?
చిన్నపిల్ల కానీ
అన్నా రిస్క్ తీసుకుంటున్నామన్నా మనము, భయపడుతుందన్నా.
ఏమే ఏడుస్తుందా ఏంది? సైలెంట్ నిలబడ్డది అట్లా.
సైలెంట్ కాకపోతే డాన్స్ ఆడుకుంటూ నించుంటుందా?
కాదు ఆమె
నిన్ను పెట్టాలా లేకపోతే అక్కడ?
భయం వేస్తుంది నన్ను పెట్టినా సరే.
అరే నవ్వుతుందా ఆమె ఏంటి? అక్కడ చూడు ఎలా కనిపిస్తుంది. ఆగలేదు ఆగలేదు, ఆగండి. ఆ కారు
వెనకకు చూస్తున్నాడు,
వెనకాల చూస్తున్నాడు.
పాపం.
రెండు బండ్లు
ఛార్జింగ్ అయిపోయింది.
వెనకకు తిరుక్కొని చూస్తున్నాడు.
వెనకాల ఆగారా? ఆహా ఆగలేదు. ఎవడో పోతున్నాడు.
నాకు భయం అవుతుంది.
ఎవరు పోతుండ్రు? దేకను కూడా దిక్కలే.
ఈ అమ్మ ఒక్కడ ఆగట్లేదు.
వాడు ఇక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది చూడు, మన క్యాప్ వేసుకొని పోయింది చూడు.
నేను ఏం చూస్తుంది? మనకు కనిపిస్తున్నావా?
మనం కనిపించం అస్సలు కానీ.
ఎవరికన్నా బయట ఒక్కడ వచ్చిందా ఎవరన్నా? ఎవరు రాలేదా?
అందరు వెళ్ళిపోతారు.
బండి ఆగింది, బండి ఆగింది.
తిప్పుతారు.
నేను ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ బర్త్డేకి వెళ్ళా, అందుకని లేట్ అయింది. ఇంట్లో చెప్పకుండా వచ్చాను.
ఓకే.
ఇంట్లో చెప్తే మమ్మీ కొడుతుందని.
మళ్ళీ ఎక్కడ వెళ్ళాలి మీరు?
ఇది మన కోకోకోలా కం అది ఫ్యాక్టరీ, కోకోకోలా ఫ్యాక్టరీ.
మళ్ళీ డ్రాప్ చేయమంటారా?
Varshitha. నేను ఫ్రెండ్ వాళ్ళ బర్త్డేకి వచ్చాను కానీ.
ఎక్కుతుందా పిల్ల?
ఫోన్ ఫోన్ బండి
ఏ ఆగు,
ఉంటుందా లాలపేట దగ్గర, అక్కడ ఉంటుంది దాని పక్కనే. అన్న మమ్మీకి చెప్పకుండా వచ్చాను అట్లా అని.
ఏం కాదు.
ఏ పోరా నాయనా.
డ్రైవర్
వెళ్ళు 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 పో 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 మళ్ళీ మిస్ అయిపో.
పో, వెళ్ళిపోతారా ఫాల్తు పో.
కార్తీక్ ఉన్నాడు కదా,
జల్దీ వాష్ ఆయన కొడుతుండు ఇట్లకెళ్ళి.
వీడియో వీడియో తీస్తాం, వాళ్ళు ఏం చేస్తారు చూడాలి కదా వాళ్ళు నిజంగా.
ఏ అంటే ఎత్తుకపోతే పర్షానన్నా.
అరే కొట్టు కొట్టు హర్ష, కొట్టు కొట్టు.
ఏం వద్దు, స్లో స్లో స్లో.
హర్ష కొట్టు, ఏం కాదు జల్దీ పో.
ఆగా ఆగా, ఏం కాదు అన్నా.
అరే బండి కూడా కాదు, కార్ తెచ్చిర్రు మీరు ఇంకా. ఈ కార్
అరే ఏ కార్తీక్ గారు ఉండుగా పిచ్చి అలా పోతూనే ఉంటాడు.
ఇప్పుడు
కార్తీక్ గాడు ఈడనే ఉండు,
అవ ఈయన ఈయన ఉండు.
ఆలకనే స్పీడ్ పోతుండు ఆయన.
ఇంకా ఆయన వెళ్ళిపోయిండు. కార్తీక్ ఈడనే ఉండు.
ఫాస్ట్ వెళ్ళు, ఫాస్ట్ వెళ్ళు.
అబ్బా వీడు ఈడనే ఉండు, వాళ్ళు ముంగట వెళ్ళిపోయినరన్నా.
రైట్ కొట్టు, రైట్ కొట్టు, ఆరెన్ కొట్టు.
అరే పిచ్చిన కొడుకోగో.
అరే కొట్టు కొట్టు కొట్టు.
ఉంది ఉంది అక్కడ ఉంది ఉంది, స్లో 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 మెల్లగా.
ఏ కారు గుద్దుతున్నాను.
మెల్లగా
అగో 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 ఉంది ఉంది, రైట్ రైట్ రైట్.
మెల్లగా మెల్లగా
మళ్ళీ ముందుకు వెళ్ళొద్దు. అగో ఉన్నారుగా, ఇంకేంది, అదిగో ఉన్నారుగా.
మన వాళ్ళు ఇంకా ఉన్నారు, ఎవరైనా లేరా?
ఎవరు ఉంటారు ఇంకా, మన వాళ్ళు ఎవరు లేరుగా.
వాళ్ళిద్దరు ఉన్నారు, కొట్టి గిట్టి వెళ్ళిపోతే
ఏ ఉండదు.
ఏం కాదు.
కార్తీక్ గారు మూవ్ ఆన్ అవుతుంది.
వీళ్ళనా? అగో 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 ఇట్లానే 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 మెయింటైన్ చేయి, ఇట్లానే స్లో మెయింటైన్ చేయి.
జర్ర స్లిప్ అయినా కథం, ఆమె ఆగం అయిపోతుంది.
ఏం చేయొచ్చు చూడు, చేయగలుగుతారు వచ్చి వాళ్ళు తీసుకెళ్తున్నారు మరి. ఇంకా ఇదే కదా రూటు.
నా వాన పడుతుందన్న, ఇంత వానలలో ఎందుకు తీసుకోతున్నా?
హెల్ప్ చేస్తున్నారా బా, కొందరు అంటారు కదా హెల్పింగ్ పర్సన్స్.
ఎవరు నమ్మలేమన్నా ఇవాళ రేపు.
ఈరోజు సండే, అసలే సండేనా ఈరోజు?
అవసరం.
తాగుంటారు మన వాళ్ళు అందరూ.
అదే మళ్ళా ముందు తాగి పబ్బులకి వెళ్ళి వస్తారు అందరు గుంపులా.
నేను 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 ఇట్లా మంచిగా వద్దన్నా వద్దన్నా అంటే నువ్వే
మరి
ఇంకా ఇంకా వర్షం పడుతుందన్నా.
Experiment చేద్దాం, ఈ అవసరం అన్న ఇవన్నీ రా అంటే
ఆ
ఇక్కడ ముందే చిచ్చోలా కాలుంటారు అన్న.
ఇప్పటికన్నా ఏమి ఇట్లా ఏం కాలే అన్న, తీసుకొని వెళ్ళిపోదాం వద్దు.
ఎందుకన్నా మీకు ఎక్స్పెరిమెంట్లు అవి ఇవి?
నా దాంట్లోనే అంత ఎగ్జాంపుల్ ఇచ్చినామన్నా, ఎందుకు చెప్పు
నాకు కొత్త కొత్తగా నాకు నాకు కొత్త కొత్తగా ఏదైనా కావాలనిపిస్తుంది, అందుకని
నీకు అన్ని అనిపిస్తాయి, నీకేమనిపించాయి?
ఇలాంటి పాత
అన్న. గుండె అయిపోతుందన్న.
ఏం కాదు. ఆగు అగో కార్తీక్ వెనకాల ఉండాలి మనం. ఆగు బండి చూడు,
అరే అన్నా బండి స్లిప్ అయిపోతుంది, పట్టుకోరు.
ఆ స్లిప్ కాదు, ఎక్కడున్నాడు ఆడు?
అరే తను ముంగటికి వెళ్ళిపోయిండు.
ఆ కార్తీక్ బాయ్
అరే కొడుతుండు బండి తను ముందుకు ఆడి
అరే కొట్టు
వాడు డ్రైవర్ ఎక్కేస్తుండు.
డ్రైవర్ పోనీ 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 పోనీ.
లెఫ్ట్ వేరు రైట్ వేరు.
అగో అగో కనిపించరా కనిపించరా.
రైట్ వేరు.
కెమెరా ఆఫ్ అయిపోయింది.
కెమెరా ఛార్జింగ్ ఉండాలి కదా మనన్న.
పిల్ల పోతుంది ఎడ్డోడా.
కార్తీక్ గాడు కూడా మెల్లగా పోతుండే.
జర ముంగడికెళ్ళి పోనీవా. జర్ర గల్ల కొడితే కథమే వాళ్ళు వెళ్ళిపోతారు.
అరే దూరం పెట్టమంటూ నేనేమో.
ఆయన మాట వింటావా? పిల్లని చూస్తావా నువ్వు?
పిల్ల పిల్లని
పిల్లని చూసి ఏం చేస్తావు? తెచ్చుకున్నాను అనుకో.
ఏ ఆగు ఏ ఆగు.
అయితే మన మీదకి వస్తుందా?
వెనకాల ఉన్నాడు. అదిగో ఒరే వాళ్ళు ఎక్కడున్నారు కనిపించట్లేదే.
కనబడతలేదన్నా, అదే చూస్తున్నా.
కనిపిస్తుంది మనకి.
కార్తీక్ కార్తీక్ కాదు,
అసలు వాళ్ళ బండే కనబడతలేదు.
కనిపిస్తుంది. అన్న యాక్టివ్ ఉంది, నీకు కళ్ళు ఉన్నాయా లేదా?
ఏ నిజంగా అన్నా, ఏం కనబడతలేదు ఇంటికి.
అదిగో కనిపించింది. అదిగో అదిగో కార్తీక్ పక్కన ఉన్నాడు.
వాళ్ళు ఏమేం మాట్లాడుతుందో, ఏం మాట్లాడుతుందో, ఇది అసలు ఎడ్డి ఎందుకు ఎక్కడ చూస్తుంది? ఆ, మనం ఉన్నామన్నా ఓకే.
భయం కాదా?
ఏం చెప్తుంది?
ఈ మాకు వెనకాల కన్నా మనం పోతున్నాం, ఇంత మందిని పెట్టి నాకైతే ఒక్కరు లేకుండే. నా అమ్మ నన్ను మస్తు కొట్టేసి గీకేసి హర్ష, ఇది కొంచెం నన్ను తీసుకోపోయినప్పుడు ఎట్లా అయింది చూసినావా?
ఏహా.
ఏ, ఆగు, ఆగు.
హర్ష మిస్ అయింది అనుకో పుంగి వల కొడతారు ముందే చెప్తున్నా.
టైం చూస్తున్నా, వన్ అవుతుంది హర్ష.
మీ అందరికి చెప్పే తీసుకొచ్చిండు, ఈడేం కొత్త డ్రామా చేస్తారు మళ్ళీ మీరు?
అట్లా అని కాదన్నా.
ఆ, అప్పుడేమైంది?
ఆ, చూడు తమాషా చేస్తారు అందరు కలిసి.
నా దాంట్లో అయినప్పుడు ఎట్లయింది? నన్ను ఎట్లా కొట్టి గిచ్చిర్రు? మొత్తం ఎట్లా అయింది?
ఐదు పోయింది హారిక,
ఆమె ఇంకా చిన్న పిల్ల
చిన్న పిల్ల అమ్మ తల్లి.
నా- అన్న ఆమె జల్ది పోయి పట్టుకోండి, వన్ అవుతుంది.
ఆగరా మీరు?
ఆగరా కాదన్నా, నువ్వు టైం చూస్తున్నావా ఎంత అవుతుంది? ఏడికి పట్టుకోతున్నావు నీకు తెలియదు.
ఆగు, అదే కోకా కోలా ఫ్యాక్టరీ దాటిపోయింది ఇంకో, అప్పుడు మనం పట్టుకోవచ్చు.
అప్పుడు పట్టచ్చు ముంగట ఇంకొక
వాళ్ళు అసలు ఏం చేస్తారో చూడొచ్చు అని చెప్పి నేను ఆ చేస్తుంటే మీరు.
అరే మరి ఆయన దాకా చూస్తావా నాను?
ఒక్కొక్క ఫ్యాక్టరీ దాటిందంటే రమ్మని బండి ఆపేస్తాం కదా పోయి మనం ముంగట.
మనకు అయ్యిందో లేదో తర్వాత తెలుస్తుంది, ఇప్పుడు కాదు.
ఈడ ఈడ ముంగట ఉంది అది.
ఏ, ఆ ముందు ఉందంట, ఇప్పుడు తెలిసింది. ఆగు, ఎందుకు?
ఏమైనా అయ్యేదాకా చూడు.
ఆ ఫ్యాక్టరీ ముంగట ఉంది.
ఏదన్నా ఫ్యాక్టరీ?
అగో ఆ రైట్ సైడ్ ఉంది ఫ్యాక్టరీ.
కోకోలో ఫ్యాక్టరీ. అరే ఇలా మొత్తం ఎటు
ముంగట ఎందుకు పోతున్నా నీళ్ళు?
ఇక్కడ.
ఆపేస్తున్నారు, ఆపేస్తున్నారు, ఆపేస్తున్నారు.
ఆపితే ఏం కాదు.
ఆపుతారు, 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 ఆడ బస్ స్టాప్
మళ్ళా దొంగలు పోతున్నారు ఏందిరా?
బస్ స్టాప్
రానా కోకోకోలా ఫ్యాక్టరీ అన్నావా? నా ఇంకా మొదలవుతున్నారు.
అరే ఆగు ఆగు, స్లో అవుతుంది బండి అందుకని. ఆగిందా బండి?
ఆపిరు, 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 ఆపిరు.
ఏ బండి పోతుంది ముంగట.
పోతుంది హర్ష, పోనీ.
ఆగా, బండి ఆపి మీ కళ్ళు పాడైనా?
ఇక్కడ.
అచ్చా, యూటర్న్ బాబు పోనీ.
ఎడ్డోడా.
అయ్యో, ఏయ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
అరే టెన్షన్ పెట్టకు.
అరే మీరు భయపెట్టిస్తున్నారు, నన్ను భయపెడుతున్నారు, మీకు ఎందుకు ఆగు?
అరే కార్తీక్ ఉన్నాడు కదా వెనకాల, ఎందుకు?
అరే చిన్న పిల్లవయ్యా.
తెలుసారిక ఆగారిక, ఇవన్నీ మీకు చెప్పే తీసుకొచ్చి నాకు ఈడకొచ్చి నాకు తమాషాలు చేస్తున్నారు మీరు. మళ్ళా
ఏమైనా అయితే వేరే ఉంటది, అందుకనే
మీరు భయపెడితే నాకు టెన్షన్ ఎందుకు చేస్తున్నారు? బండి నడపాలి.
అదే ప్లేస్ లో మీ చెల్లుంటే అట్లనే చేస్తావా హర్ష?
చేస్తాం చేస్తాం.
ఆ?
మీ మీ ఇంట్లో మీ ఇంట్లో పిల్ల ఒకటి, పక్క ఇంట్లో పిల్ల ఒకటి కాదు, ఎవరైనా ఒకటే.
మీకు ఇంటికాడ చెప్పారు కదా ఈ కంటెంట్, మళ్ళీ ఎందుకు వచ్చినాను?
భయం వేస్తుంది ఈడ.
ఆ, మళ్ళా
ఆ Varshitha ఏం చెప్పిందంటే ఇల్లు ఉంటే ఇక్కడ డౌట్ వస్తుంది చెప్పి.
అచ్చా, అచ్చా, ఇటు సైడ్ నుంచి కూడా గేట్ ఉంది నాకు మర్చిపోయినా చెప్పలేదు.
ఇక్కడ గల్లీలో ఉంటది అనుకుంటా.
గై, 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 గై.
ఆగుతున్నారు కదా, వాళ్ళు కూడా ల్యాబ్ తీసుకెళ్ళారు, ముందు తీసుకెళ్ళిపోతుండే.
ఆడ మధ్యలో ఒకడు ఉండు మనకి, నీకు అనిపిస్తలేడు.
ఆడొక్కడు ఉండు, ఏం చేస్తాడు ఒక్కడు? ఇంతమంది ఇలా కూర్చొని వచ్చినాం.
హారిక, అన్న బండి పక్కకు ఆపుతున్నా, హారిక నడుపొచ్చి బండి దా.
అరే మేము నడుపుడు పక్కన పెట్టాను, జల్ది నడుపు ఫస్ట్.
అరే ఏమన్నా ఇంత
నీకు డ్రైవింగ్ వస్తలేదు, మెల్లగా నడుపుతున్నావు.
ఆ?
ఆమె ఎత్తకపోతే ఏం చేస్తావు?
అన్న, ఇల్లు ఇంకో వీడియోలో కాదు, టూ మచ్ మన ఇంకో ఎట్లా తిప్పాలని ప్లాన్ చేసిరా వీళ్ళు.
ఆ, మిమ్మల్నే తిట్టారు.
ఆ, అదే చేస్తున్నారు అనుకుంటా.
ఆ, చూడన్నా ఎంత కంటెంట్ కే వచ్చారు మీరు అంతా తెలిసి తెలిసి. ఇప్పుడు మీరు అందరూ ఆంటీ మాట్లాడుతున్నారు.
వచ్చినాక వేరే వాళ్ళు ఎక్కించుకున్నారు కదా బండి, అన్నోన్ పర్సన్ ఎక్కించుకున్నారు.
ఇక్కడ ఉన్నాడు ఒకడు, ఇక్కడ ఉన్నాం మనం, అక్కడ వాళ్ళు ఉన్నారు, దగ్గరలో ఉన్నారు. మళ్ళీ దీనికి ఓ అన్నారు. అగో అగో ఆగిండు, అగో కుక్క కొల పెడితే ఇదిగో పక్కన.
లైట్ బంద్ చేస్తున్నా, మళ్ళీ కరెంట్ రేట్లు కనిపిస్తుంది.
సరే ముందుకెళ్ళిపో, ముందుకెళ్ళిపో. ఆపు, స్లోగా వెళ్ళు. కళ్ళకి వెళ్ళదు. ఆపే, ఆగారా ఆగారా? ఆపే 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 ఆపే. అరే పో, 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 పో.
లైట్ ఆఫ్ చేసి ఏం కనిపిస్తుంది?
ఆపే, ఆపే, పక్కన ఆపే, పక్కన ఆపే, పక్కన ఆపే, పక్కన ఆపే, పక్కన ఆపే.
పోతున్నా.
ఏ తీసుకెళ్ళరా.
నాకేం తెలుసు ఈడ దారులు.
లే, ఆహా.
ఆమె డబ్బా తప్ప ఏం తెలియదు.
ఆపే, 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 ఆపే.
Thanks అన్న.
ఇల్లు చూపిస్తున్నా, ఇల్లు చెప్తున్నా అనుకుంటా అక్కడ. మరి దానికి ఇగో ఏమైంది, భయం వేసిందా నీకు? ఏది ఎక్కడ ఉంది Varshitha?
తడిసిపోయింది పాపం మొత్తం.
చెప్పు, భయం వేసిందా?
మనం భయపడ్డాం.
ఏం మాట్లాడిరాలు?
ఈ టైంకి తిరగకు, అట్లా ఇట్లా చెప్పకుండా రాకు అని అన్నా.
మంచిగా మాట్లాడారు.
వీళ్ళు ఎంత భయపడ్డారంటే బాబోయ్.
అరే అందరూ అట్లా ఉన్నారు
చిన్నప్పుడు కూడా అట్లనే కాక చెప్పకుండా ఎడబడతాడో తిరుగుతాం.
ఇగో నువ్వు ఆ, ఒకసారి నువ్వు ఏం చేస్తావు అంటే ఇగో మరీ దగ్గర ఫాలో అవ్వకు, డౌట్ వస్తుంది.
మధ్యలో పెట్టు, నీ వెనకాల మేము ఉంటాం.
అర్థమైందా? కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయి. వాళ్ళు ఏదన్నా తేడా కొడుతుంది అన్నప్పుడు దగ్గరికి వెళ్ళు, ఆపు, అప్పుడు దాకా ఆపుకో, సరేనా? ఇప్పుడు మళ్ళా ఇంకొక షార్ట్ చేయొచ్చు అయితే.
నాకైతే
చలికి భయం అవుతుంది.
భయం అవుతుందా?
వర్షంలో ఈమె ఇట్లా
రిస్క్ ఎందుకు చాలు.
అవసరమా అన్న, చిన్న పిల్ల
వాళ్ళు మంచోళ్ళు కాబట్టి వదిలేసిపోయారు, వేరేళ్ళు. ఆ, వేరేళ్ళు అట్లా ఉంటారు.
ఏమికి ఇప్పుడు మంచి పేరు లేదు కాబట్టి ఇప్పుడు ఎవరన్నా తీసుకెళ్ళిపోయారు ఇంకో మళ్ళీ నాకు మంచి పేరు వస్తుందని చెప్పి నుంచుంటా అంటుంది. లేకపోతే మొన్న లాస్ట్ వీడియోలో నేను నుంచోని ఎందుకు నుంచున్నా అని చెప్పి తిట్టింది, ఇప్పుడు నుంచుంటా అంటుంది.
ఇగో నువ్వు వద్దంటే ఇప్పుడు ఆపేస్తాడు. నువ్వు చేసావు క్లారిటీ ఫస్ట్.
ఏ అవసరం ఇగో ఉన్నాడుగా పట్టుకుంటాడు.
మనందరం కూడా ఉన్నాం కదా మాకు సపోర్ట్.
మేము మేము పట్టుకోలేకపోయినా ఒక పక్కనే ఉంటాడు వచ్చేసి.
ఏం చేస్తున్నావేమో నీకే తెలవాలా.
పట్టుకుంటాడు వచ్చి. ఇప్పుడు ఏం చేస్తావు అంటే ఇగో ఫోన్ చేయడానికి ఏం లేదు కానీ ఇగో ఆ ఫోన్ కనిపించకుండా పెట్టుకో.
అయితే ఫోన్ చేయి.
ఆ బస్సు ఉంది చూడు, బస్సు కనిపిస్తుందా? ఆ బస్సు కంటే కొంచెం ముందుండు,
అంటే వెనకకి
కొంచెం వెనక్కి సరేనా? పది అడుగులు దూరంలో ఉండు. మనోడు పది బస్సు ముందు ఉంటాడు, నువ్వు బస్సు ముందు ఉండు, మేము వెనకాల ఇక్కడ ఇక్కడే ఉంటాం మేము, సరేనా?
మేము వెనకాల ఉంటాం.
వీడియో తీస్తాం మేము.
భయపడకు.
కొంచెం తేడా అనిపించినా నువ్వు మాకు సైగ చేసి వచ్చేస్తావు.
వెనకాల చేయలే, పైకి చేయలేపు.
చేయలేపు.
రైట్, చేయలేపు పైకి. మనోడు చూస్తాడు, మనోడు చూసి అప్పుడు చెప్తాడు.
చేయలేకపోగానే డేంజర్ అని అర్థం.
చేయలేకపోయినా నువ్వు కూడా ఆరును కొట్టు, మాకు తెలుసు. రైటా? పో మరి. ఇప్పుడైతే ఆమె పోతుంది.
ఈడందరూ దాన్ని ఏమంటారు కరెంట్
లారీ,
వాళ్ళు
బాబు లారీ కాదు, రెస్పెక్ట్ లారీ డ్రైవర్స్ అంటారు. ఎందుకంటే I'm respect lorry drivers. ఎందుకు మీకు తెలుసు, మాకు తెలుసు.
అరే పులుసోలనా పులుసోలనా షేట్ అన్నా.
అయ్యా ఆమె ఆపుతారు ఆపుతారు లెఫ్ట్ సైడ్ ఆపుతారు.
కాదు, ఏం కాదు, ఏం అవ్వదు, ఏం అవ్వలేదు కదా ముందు కూడా.
అన్న నేను బర్త్డేకి వెళ్ళాను అన్న, అందుకనన్న లేట్ అయింది.
తిరగడం తప్పు కదా రాత్రిల పూట. ఎక్కడికి వెళ్ళాలి?
అన్న కొంచెం సీతాఫల మండికి వెళ్ళరా?
డ్రాప్ చేసి
అంటే మా ఫ్రెండ్ వాళ్ళ బర్త్డేకి వెళ్ళానన్న, అందుకని లేట్ అయింది. మళ్ళీ నాకు భయం అవుతుంది, ఎవ్వరు లేరు. కానీ కాల్ లిఫ్ట్ చేస్తలేరు అన్న. కాదన్న, మమ్మీకి చెప్పకుండా ఇక్కడికి వచ్చినా నేను బర్త్డేకి. చెప్తే మమ్మీ పంపించట్లేదు అందుకని.
మళ్ళీ చెప్పి రావాలా కదా, ఇంకా టెన్షన్ కాడా.
నీ ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నావు అని ఆలోచిస్తలేవు.
పోతున్నాం పోతున్నాం పోతున్నాం.
పోవయ్యా అంటే ఆయనకు చెప్పు, మన డైరెక్టర్ కి చెప్పు, నేనేం చేయాలా?
ఏ ఆగో ఆగో.
మనకి చెప్పు, మనల్ని ఎట్లా చెప్తా అట్లా వింటున్నా నేను.
మనల్ని ఎప్పుడైతే అంటే పిల్ల పోయినాక మనల్ని తీసుకొస్తాడా?
తీసుకొస్తా తీసుకొస్తా.
నువ్వు పోతేనే పోతావైంది అనుకున్నావు, ఇంకేమైనా తీసుకొని వస్తావు?
ఎత్తికిండు పాప మా అన్న దోని ఎత్తికిండు.
ఎత్తికినా దొరకకుండా మన టైం అసలు.
అరే ఇప్పుడు బండి కంటే ముందు మనం పోతున్నాం.
చూడు ఎట్లా చంపుతున్నారు టార్చర్ ఎట్లా మరి వింటుర్రా?
డౌట్ వస్తుంది కదా ఎంతసేపు. పర్లేదు పోనీ, ఏం కాదులే.
దూరం ఉండరు అది చాలు.
బండి ఉంది కదా, బండి మనోడే ఉన్నాడు ఒక్కడు చాలు.
ఒక్కడే ఉన్నాడు అన్న, ఆయనతో చేతనైతే కాదు.
ఆడు పిచ్చి పిచ్చిగా నడుపుతున్నాడు. ఆడు వెళ్ళిపో ముంగట వెళ్ళిపోతుంది పిల్ల, ఈయన ఇటే వెనకకుంటాడు.
ఉన్నాడు కదా, నడుపుతున్నాడు కదా. లేకపోతే నువ్వు నడుపుతావా బండి?
ఆ, అదే కార్తీక్ ఏ గల్లీ కన్ఫ్యూజన్ కనబడలేనప్పుడు ఏం చేస్తావు?
ఏదో ఏది చెప్పు, అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు చూడొచ్చులే.
కటింగ్ కర్వ్స్ ఉన్నాయి దగ్గర లేవు అనుకో
వెళ్ళిపోతారా?
గలీలు వెళ్ళిపోయారు అనుకో, మస్తు గలీలు ఉంటాయి.
ఏం కాదు, ఏం అవదయ్యా, మన పోరగాళ్ళు అందరూ చాలా మంచి వాళ్ళు తెలుసా? ఎవరో చిల్లర కొడుకులు ఉంటారు ఎక్కడో.
ఆ చిల్లర నా కొడుకే మన కిస్మత్ బాగాలేకపోతే
ఆ, వాడే తగిలిండు అనుకో ఏం చేస్తావు?
ఒకడు మంచోడు కాబట్టి ఆడు దింపిండు, ఈడేసొంటోడు. ఆ, చిన్న పిల్ల, ఇవాళ రేపు చిన్న పిల్ల అని కూడా చూస్తలేరు, ఎందుకు అవసరం అన్న?
సంటోడు అంటే
చెప్తే అర్థమే చేసుకోడు నువ్వైతే మళ్ళా నువ్వు కొంచెం ఒక మాట నువ్వు సైకోవా అన్నట్టు అనుకుంటున్నాం తెలుసా?
సీతాఫలం మండి స్ట్రైట్.
ఏయ్, ఏయ్,
అవును, వాడు రైట్ కొట్టేస్తుండు.
రైటా స్ట్రైటా? రే, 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 రే. ఆ, స్లో, స్లో. ఏ- ఏ- ఏమైంది?
అన్ని గల్లీలు గల్లీలు ఉంటాయి.
ఇటు ఎందుకు పోతున్నారు? ఇటేనా?
అన్న ఈడు వదిలేండి అన్న నన్ను.
మార్నింగ్
ప్లీజ్ అన్న వద్దు.
ఏం కాదమ్మా, మార్నింగ్. లిఫ్ట్ అడిగింది.
అవు మరి ఏది చెప్పినావు?
సీతాఫల్ మండి.
సీతాఫలం మండి చెప్తే ఇటే- ఈ టైం లేదన్నా, మా ఇంట్లో మా మా పిల్లలు ఇంకా మా వైఫ్ ఉంది, మా ఇంట్లోనే వండుకుంటారు. మార్నింగ్ లేట్ అవుతుంది కదా, చాలా లేట్.
మీ ఇంట్లో ఇట్లా వండుకుంటుంది బ్రో?
లేదన్నా, మా ఇంట్లో మా వైఫ్ ఇంకా పిల్లలు.
నువ్వేమన్నా ఓకే అన్నా?
నువ్వేం చెప్పినావు?
ఓకే అన్నావా నువ్వు? ఇంట్లో వండుకుంటా అంటే ఓకే అన్నా?
నన్ను వదిలేమన్నా ఇక్కడనే.
ఎక్కడ?
ఇక్కడనే
ఇక్కడ వదిలేమన్నా. మరి చేయందుకు లేపినావు? ఏమన్నా అన్నాడా?
ఏమన్నా ఇక్కడికి తీసుకెళ్తుంటే నాకు రూట్ గుర్తుకొచ్చి ఎందుకంటే ఇట్లా తీసుకెళ్తున్నా అంటే నాకు పెళ్ళి అయిపోయింది, పెళ్ళం పిల్లలు ఉన్నారు, వారితో ఉండని చెప్పిండు.
అన్నా అన్న ఏం లేదు అన్న, ఏం లేదు, చిన్న సోషల్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము. నార్మల్గా ఈ టైంకి అమ్మాయి అంటే చిన్న పిల్ల
అమ్మాయిలు బయట నిలబడితే ఎవరు ఎట్లా react అవుతారని.
మేము అందరం ఉన్నాం, వెనకాలనే ఉన్నాము, మీకు చూడలేదు. అన్న ఏమనుకో,
ఓకే, thanks అన్న. ఇట్లా పిల్లల్ని
చేయలేపిందిరా, పోరా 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 పోరా.
తీసుకోబోతుండు. ఆ పిల్ల వెనకాల చూస్తుంది. అరే పోరాడితే దిగురా నాయనా, రమ్మనండి. అంత పనులు ఉన్నాయి. ఓటై కాదు.
రెండు బండ్లు ఉన్నాయి.
కాపు.
పట్టుకో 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 పట్టుకో.